జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం సంక్షేప రామాయణంలోని నలభై మూడవ శ్లోకాన్ని అర్థపూరితంగా తెలుసుకోబోతున్నాం. శ్లోకం: ఖడ్గం చ పరమప్రీతస్తూణీ చాక్షయ సాయకౌ వసతస్తస్య రామస్య వనే వనచరైః సహ. ఇక్కడ శ్రీరామచంద్రుడు దండకారణ్యంలోకి వచ్చిన తర్వాత అగస్త్య మహాముని ఆశ్రమానికి వస్తారు. ఆయనకి ఇంద్రధనస్సుని అగస్త్య మహాముని ఇస్తారు. ఆ తర్వాత వచ్చే శ్లోకం ఇదనమాట. ఖడ్గం చ ఖడ్గాన్ని లేకపోతే ఖడ్గాన్ని కూడా, పరమప్రీత అత్యంత ఆనందంగా స్వీకరించాడు. ఎవరు స్వీకరించారు? శ్రీరామచంద్రుడు. తూనీచ రెండు తూరీలు కూడా, తూరీలు అంటే బాణసంచులు అని చెప్పుకున్నాం కదా, అవి అన్నమాట. అక్షయ సాయకౌ, అవి ఎట్లా ఉంటాయంటే ఎప్పటికీ బాణాలు తరిగిపోవు. మనం బాణాలు వేస్తున్న కొద్దీ ఎప్పుడూ అవి ఫిల్ అవుతూనే ఉంటాయి, మరలా మరలా. అది ఎప్పుడు అంటే నిండుగా ఉంటాయన్నమాట. వసతః తస్య రామస్య అరణ్యంలో నివసిస్తున్న ఆ రామునికి, వనే ఆ వనంలో, వనచరైః సహా అక్కడ నివసించే, ఆ వనంలో నివసించే ఋషులు మునులు వనవాసులు కలిసి వారితో జీవించారు. ఇట్లా వస్తుంది ఈ శ్లోకం. ఈ శ్లోకానికి అర్థం. జై శ్రీమన్నారాయణ.